TS99కి స్వాగతం. ఓయూలో ఎబివిపి విద్యార్థుల వినూత్న నిరసన. ఓయూలో నిరసనలు, ఆందోళనలు నిషేధిస్తూ ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలని మూతికి నల్ల రిబ్బన్ కట్టుకొని చేతులకు సంకెళ్లు వేసుకుని నిరసన వ్యక్తం చేసిన విద్యార్థులు. ఉత్తర్వులను రద్దు చేయాలని ఏబీవీపీ డిమాండ్.
ముందుగా ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా, ఈ యొక్క ఉద్యమాల గడ్డ సాక్షిగా ఏ రోజైతే ఈ యొక్క 13 తారీఖు వీసీ గారు ఏదైతే సర్కులర్ని జారీ చేసిరో, ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాలు చేయొద్దు, నినాదాలు ఇవ్వొద్దు, అదేవిధంగా కాలేజ్ ప్రెమిసెస్ లో అయ్యుండొచ్చు, అడ్మినిస్ట్రేషన్ ప్రెమిసెస్ లో అయ్యుండొచ్చు, ఏ యొక్క ఉద్యమాలకు ఈ యొక్క నినాదాలకు తావులేదంటూ ఈ యొక్క మొండి వైఖరిని ఈ రోజు మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఈ రోజు ఒకటే అడగదలుచుకుంటుంది. ఈరోజు వీసీ యొక్క చాంబరా లేదంటే అది యొక్క ప్రభుత్వం యొక్క చాంబరా అని కూడా ఈ సందర్భంగా మేము అడగదలుచుకుంటా ఉన్నాము. ఎందుకంటే ప్రభుత్వాన్ని ఈరోజు విద్యార్థి నాయకులు అయి ఉండొచ్చు, విద్యార్థి సంఘాలు అయి ఉండొచ్చు, విద్యాశాఖకు 15% యొక్క బడ్జెట్ ని కేటాయించాలని చెప్పేసి ఈ రోజు నిరసన వెల్లవెత్తున్న సందర్భంలో దాన్ని పక్కదారి పట్టించాలని చెప్పేసి ఈ యొక్క రేవంత్ రెడ్డి ఎవరైతున్నారో ఆయనకు నిజంగా తెలిసినటువంటి ఆ యొక్క విద్యను ఇక్కడ ప్రదర్శిస్తూ ఈ యొక్క వీసీ చేత సర్కులర్ ని జారీ చేయించి ఈ రోజు దీన్ని నిరసనలుగా వెల్లువెత్తిస్తున్న సందర్భం మనం చూస్తా ఉన్నాము. ఈ సందర్భంగా వీసీ గారికి అయి ఉండొచ్చు, అధికారులకి అయి ఉండొచ్చు, ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ కి అయి ఉండొచ్చు, మేము ఒక్కటే విన్నపించుకుంటా ఉన్నాము. ఆనాడు వందే మాతరం ఉద్యమం సాక్షిగా, నిన్నటికి నిన్న జరిగినటువంటి ఏదైతే ఉన్నదో తెలంగాణ ఉద్యమం సాక్షిగా కూడా ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ మా యొక్క గొంతులే ఆ రోజు గొంతులై ఏ రోజైతే ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ గొంతెత్తి నినదించిన సందర్భంలోనే ఏ ఉద్యమమైనా కూడా విజయాన్ని సాధించుకున్న సందర్భం మనం చూసాము. కానీ ఈ రోజు అలాంటి ఉస్మానియా యూనివర్సిటీలో గొంతెత్తొద్దు, నినాదాలు ఇవ్వద్దంటే ఇది ఎంతవరకు సమంజసము? ఇది కేవలం అంటే కేవలము ప్రజాస్వామికాన్ని కూనీ చేయడమే. మేము అడుగుతా ఉన్నాము, రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో ఎన్నడూ చూసినా కూడా ఆ యొక్క కాన్స్టిట్యూషన్ బుక్ ను పట్టుకొని అడుగుతా ఉంటాడు కదా, ప్రజాస్వామ్యం ఏమైంది, ప్రజాస్వామ్యం ఏమైంది? ఈ రోజు మేము అడుగుతా ఉన్నాము, మీ యొక్క పరిపాలనలో ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఏం సాగుతా ఉన్నది? ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో అప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఈ రోజు సర్కులర్ ఇస్తా ఉన్నారు. దీన్ని మేము అడుగుతా ఉన్నాము. కాబట్టి వెను వెంటనే ఇలాంటి సర్కులర్ను వెనక్కి తీసుకోవాలి. లేని ఏడల్లో హాస్టళ్లకు మెస్సులకు తాళాలేసి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని రూపుదిద్దుతామని ఈ సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హెచ్చరిస్తా ఉన్నది.
ఏబీవీపీ ఆధ్వర్యంలో వీసీ సర్క్యులర్ తో విద్యార్థులకు వేసినటువంటి సంఖ్యలతోటి ఏబీవీపీ ఆధ్వర్యంలో శాంతియుతంగా నిరసన తెలియడం జరిగింది. రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ సమావేశాల్లో రాజ్యాంగాన్ని పట్టుకొని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పట్టుకొని దేశం మొత్తం తిరుగుతూ ఈ దేశంలో రాజ్యాంగానికి తూట్లు పొడుస్తుర్రు, ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందని చెప్పేసి గగ్గోలు పెట్టినటువంటి రేవంత్ రెడ్డి, మీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాల గడ్డైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఈ రోజు విద్యార్థులు వాళ్ళ యొక్క సమస్యలు, నిరసనలను తెలియజేయకుండా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తా ఉంటే రాహుల్ గాంధీని వేడమన్నామని చెప్పేసి ఏబీవీపీ సూటిగా ప్రశ్నిస్తా ఉంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, గత 3 రోజుల నుంచి ఉస్మానియా యూనివర్సిటీ అగ్నిగోళమై మండుతున్నా కూడా కనీసం మేమొక్కరు మాట్లాడకపోవడంతో మా అందరు కూడా అనుమానం వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ యొక్క సర్క్యులర్ వెనకాల ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారని చెప్పేసి మా యొక్క అనుమానం ఉంది. ఈ రాష్ట్రంలో స్కాలర్షిప్ రాలే, ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇయ్యలే, ఇవన్నీ విద్యార్థులు అడిగితే కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అవుతుంది. కనుక యూనివర్సిటీలో ఎటువంటి నిరసనలు, ఎటువంటి కార్యక్రమాలు చేయదని చెప్పేసి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఏదైతే ఉత్తర్వులతోటి, ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి ఉన్నటువంటి వీసీ కుమార్, కుమార్ కాదు రేవంత్ కుమార్, రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఉన్నటువంటి రేవంత్ కుమార్ నడుచుకుంటుండు. నిజాం తరహా ఈ రోజు వందే మాతర ఉద్యమం, అప్పుడు వందే మాతర ఉద్యమంలో వందే మాతరం అని నినాదం ఇస్తే ఆ రోజు జైల్లో వేసిర్రు. ఇప్పుడున్నటువంటి నిజాం రేవంత్ కుమార్, ప్రొఫెసర్ కుమార్ ఎటువంటి స్లోగన్లు ఇచ్చినా జైల్లో పెడతామని చెప్తా ఉండు. అంటే నిజాం మళ్లీ పుట్టొచ్చిండు ఉస్మానియా యూనివర్సిటీలో. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ యొక్క సర్క్యులర్ ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఎక్కడికక్కడ స్తంభింపజేస్తాం. మా యొక్క గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే ఖబర్దార్. అంటే ఈ యొక్క సర్క్యులర్ యొక్క ఉద్దేశం ఏంటంటే పురుగులన్నం పెడితే పురుగులన్నం తినాలి, స్కాలర్షిప్ రాకపోతే ఇంటికాడ భూములు అమ్ముకొని ఇక్కడ ఫీజులు కట్టాలి, పెచ్చులు కూడా పడి తలకాయ మీద పడి తలకాయ పగిలితే సావాలి. ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి సర్క్యులర్ ని ఇచ్చినటువంటి యూనివర్సిటీ అధికారులకి సిగ్గుండాలి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులకి, యూనివర్సిటీ అధికారులకి, మీరు ఇచ్చినటువంటి సర్క్యులర్ ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం.